Hi guys, welcome back my YouTube channel Bhagavad Gita. దీని మీద వీడియో ఒక సిరీస్ లాగా చేద్దామని చెప్పేసి అని అనుకుంటున్నా. అంటే లైక్ ఒక పది వీడియోలు కావచ్చు, ఒక ఇరవై వీడియోలు కావచ్చు, ఈ యొక్క భగవద్గీత కంప్లీట్ డీటెయిల్డ్గా మనమైతే మనమైతే సిరీస్ లాగా అయితే చేద్దామైతే అనుకున్నాను. అది ఎంతవరకు ముందడికి పోతుందో, మీరు ఏ విధంగా సపోర్ట్ చేస్తారని చెప్పేసి దాని మీద అయితే ఆధారపడి ఉంటుందని చెప్పుకోవచ్చు. మరి భగవద్గీతని ఏ విధంగా చ చదవరా మనకి లైక్ కొంతమందికి అయితే చదివితే ఎక్కది, కొంతమందికి అయితే వింటే ఎక్కుతుంది అని చెప్పేసి తెలుసు కదా. మరి ఆ విలేలో మనం చూసుకున్నట్లయితే కుక్కు ఎఫ్ఎం కావచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ కైండ్ ఆఫ్ వెబ్సైట్లో కనుక మనం చూసుకున్నట్లయితే ఫ్రీ సోర్స్ అనేది ఎక్కడ కూడా లేదనమాట. పర్చేజ్ చేసి అయితే తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క భగవద్గీత కావచ్చు, ఏదైనా కానీ బుక్స్ అనేవి చాలా చాలా మనకి బయట దొరుకుతూనే ఉంటాయి. వాటిని చదవాలంటే మాత్రం కాస్త కష్టమైన పని ఇప్పుడున్నటువంటి బిజీ షెడ్యూల్లో. అదేవిధంగా మనం ఒక సిరీస్ లాగా ఎందుకు చేయకూడదు అని చెప్పేసి అనుకున్నాను. దానికి అనుగుణంగానే ఈ యొక్క భగవద్గీత అనేటువంటి సిరీస్ అనేది స్టార్ట్ చేస్తున్నా. కానీ ఎప్పటి వరకు ఎలా వెళ్తుందో, ఎలా పోతుందో, ఎలా ముందడికి పోతుందో అని చెప్పేసి నాకైతే తెలీదు. ముందటికైతే వెళ్దాం. అది ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు రెగ్యులర్గా మనకి మనం చూసుకున్నట్లయితే మన ఛానల్లో ఎప్పటికీ కూడా మనకి వైరల్ టాపిక్స్ అనేవి వస్తూనే ఉంటాయి. వాటితో పాటు ఈ యొక్క సిరీస్ కూడా వస్తూ ఉంటుంది. సండే రోజు మనకి పొద్దున టెన్ ఏఎం కన్నా లేకపోతే ఎయిట్ ఏఎం కన్నా మనకి ఒక భగవద్గీతకు సంబంధించినటువంటి ఎపిసోడ్ అనేది రిలీజ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. మ్యాక్సిమం సండే రోజు పెట్టుకుందాం ఈ యొక్క సిరీస్ అనేది. దాని తర్వాత ఈ యొక్క సిరీస్ అనేది సక్సెస్ అయితే మ్యాక్సిమం మన దగ్గర ఉన్నటువంటి పురాణాలు కావచ్చు, వాటిని గురించి మరింత డీటెయిల్స్గా అయితే మనం మాట్లాడుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక మరి ఈ యొక్క భగవద్గీత ఎక్కడ మొదలైంది అని చెప్పేసి అంటే మాత్రం ఏ విధంగా చెప్పాలంటే మనకి అర్థమయ్యే విధంగా చెప్పాలంటే మాత్రం ఈ ఆస్తికి సంబంధించినటువంటి గొడవలు అని చెప్పేసి అనేది చెప్తూ ఉంటారు. కానీ ఆస్తి గొడవలు అని చెప్పేసి మాత్రం అంటే మాత్రం అది ఒక అసభ్య ప పదజాలం కిందకి అయితే తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. అది ఆస్తికి సంబంధించినటువంటి గొడవలు అయితే కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుపెట్టుకోండి, ఆస్తికి సంబంధించినటువంటి గొడవలు కాదని చెప్పేసి ఎందుకంటున్నానంటే మాత్రం ఒక యుగం అనేది అంతమవుతున్నప్పుడు అందులో ఉన్నటువంటి రాక్షసులను ఎప్పుడైతే అంతం చేస్తావో ఆ తర్వాతే యుగం అనేది అంతమవుతుంది. అంటే మన లైక్ మంచిని స్థాపించినప్పుడే మీకైతే యుగం అనేది అంతమవుతుంది. కాబట్టి చెడునంతా కూడా క్లీన్ చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెడునంతా క్లీన్ చేయాలంటే ఏం చేయాలి? ఈ దుర్యోధనాదులు అంటే మనకి లైక్ దుర్యోధనుడికి సంబంధించినటువంటి సైన్యం మొత్తాన్ని కూడా, అదేవిధంగా చూసుకున్నట్లయితే పాండవులకు సంబంధించినటువంటి సైన్యాన్ని మొత్తాన్ని కూడా, ఇరువైపులో ఉన్నటువంటి సైన్యాన్ని మొత్తం కూడా కంప్లీట్గా అయితే నాశనం అయితే చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాశనం అంటే కంప్లీట్గా అయితే తుడిచిపెట్టేయాలి, ఎవరు లేకుండా కూడా చేయాలి. కొంతమంది మిగులుతారు, ఆ కొంతమందిలో వాళ్ళు ఆ పుణ్య వాళ్ళకు సంబంధించినటువంటి పుణ్యాలని బట్టి పాప పుణ్యాలని బట్టి వాళ్ళైతే మిగులుతూ ఉంటారని చెప్పేసి తెలుసుకోవచ్చు. మరి ఆ సమరం అనేది జరగడానికి గల కారణం అనేది విపరీతంగా మనమైతే చూస్తూనే వచ్చాం. దుర్యోధ మనకి దుర్యోధనుడు కనుక చూసుకున్నట్లయితే డిఫరెంట్ కైండ్ ఆఫ్ వేస్లో పాండవులని అంతం చేయడానికే ట్రై చేస్తాడు, కానీ వాళ్ళతో సంధి కుదుర్చుకోవాలని చెప్పేసి కూడా ఎప్పుడు కూడా అయితే అనుకోడనమాట. ఎప్పుడు చూసినా కానీ వాళ్ళతో ఎప్పుడు సంధి, మళ్ళీ ఎప్పుడు యుద్ధం చేద్దామా, ఎప్పుడు వాళ్ళని మట్టు పెడదామా అని చెప్పేసి చూస్తాడు, కానీ వాళ్ళతో సంధి చేసుకొని బతికిపోదామని చెప్పేసి కూడా ఎప్పుడు కూడా అనుకోడు అనమాట. ఎందుకంటే మాత్రం పక్కన ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే కారణమైతే ఉంటారని చెప్పుకోవచ్చు. పక్కపట్టి ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు, శకుని కావచ్చు, కర్ణుడు కావచ్చు, వాళ్ళ తమ్ముళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా నెగిటివ్ ఇంపాక్ట్ని ప్రేరేపిస్తారు, కానీ పాజిటివ్ థింకింగ్లో ఎవరు కూడా ఉండరనమాట. కర్ణుడు ఎప్పుడు కూడా నేను అర్జునుడిని జయిస్తాను, అర్జునుడి కంటే నాకే ఎక్కువ మనకి లైక్ నా దగ్గరే ఎక్కువ అస్త్రాలు ఉన్నాయి అది ఇది అని చెప్పేసి అర్జునుడిని సాటిగా నేనైతే ఉంటానని చెప్పేసి చెప్తాడు. అదేవిధంగా దుర్యోధనుడు కనుక మనం చూసుకున్నట్లయితే భీముడికి నాకు సరిపోతుంది, భీముడితో నేనైతే ఎట్లా చేసినా గెలుస్తాడని చెప్పేసి చెప్తారనమాట. మరి అర్జునుడికి సంబంధించి అదా ఇదా మనకి అన్ని మనకు అయితే యుద్ధం జరుగుతున్న కొద్దీ అలా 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 అయితే అవన్నీ కూడా తెలిసిపోతూనే ఉన్నాయి. అవన్నీ కూడా అంటే లైక్ మంచి వైపు ఎప్పుడు కూడా దేవుడు అనేది ఉంటాడు అని చెప్పేసి నిదర్శనం ఏదైనా ఉంది అంటే మాత్రం శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడు ఎప్పుడైతే పాండవుల వైపు వచ్చారో అప్పుడే ఈ యొక్క యుద్ధం అనేది గెలిచిండు, అంతే అయిపోయింది అక్కడ. అర్థమైందా? ధర్మం అనేది ధర్మం ధర్మం వైపే దేవుడు నిల్చుంటాడని చెప్పేసి ప్రూవ్ చేసిండు ఇక్కడ. అర్థమైంది కదా? మరిగా ఈ యొక్క భగవద్గీత అనేది ఇట్లా ఇక్కడ మొదలవుతుంది అనమాట. ఇక్కడ ఈ యొక్క కురుక్షేత్రం అనేటువంటి క్షేత్రంలో ఇరువురు అంటే మనకి లైక్ పాండవులు కౌరవులు ఇద్దరు కూడా ఆ యొక్క కురుక్షేత్రంలో కలుసుకుంటారనమాట. ఇది బ్యాటిల్కి సిద్ధంగా ఉన్నటువంటి సమయంలో బ్యాటిల్కి సిద్ధంగా ఉన్నారు. దానికంటే కొద్ది సమయంలో మనకి ఇక్కడ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఎవరు? మనకి ధృతరాష్ట్రుడు, అదేవిధంగా చూసుకున్నట్లయితే సంజయుడు, వీళ్ళిద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారనమాట. అంటే లైక్ ధృతరాష్ట్రుడికి కళ్ళు కనిపించవు, అదేవిధంగా చూసుకున్నట్లయితే సంజయుడికి మాత్రం దివ్య దృష్టి అని ఉంటుందన్నమాట. అంటే లైక్ ఆయన ఆ యుద్ధంలో ఎక్కడికైనా ట్రావెల్ చేయొచ్చు, ఎనీ కైండ్ ఆఫ్ థింగ్, నువ్వు ఏ ఏ కైండ్ ఆఫ్ థింగ్ అయినా కానీ అతని సోల్ అంటే మనకి అతని ఆత్మ అనేది ఆ యుద్ధంలో కంటికి కనిపించకుండా ఎక్కడికైనా ట్రావెల్ చేయొచ్చు. అతనికి ఏమీ కాదు, ఎటువంటి అస్త్రాలు అతన్ని చెనకలేవు, ఎటువంటి ఏది కూడా అతన్ని అయితే చెనకలేదు. ఆయనకు ఇచ్చినటువంటి వరం ఏదైతే ఉందో అది మనకి వేదవ్యాసుడు అయితే ఇస్తాడనమాట. ఏది మహాభారతాన్ని రాసినటువంటి వేదవ్యాసుడు ఇక్కడ మీకైతే ఇతనికి ఎవరికి సంజయునికి ఆ యొక్క వరం అనేది ఇస్తాడనమాట. అలా అయితే మీకైతే ఈ యొక్క యుద్ధం అనేది జరగబోయే ముందు అయితే వీళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమని? ఓ సంజయ, ఇప్పుడు ఈ యొక్క కురుక్షేత్రంలో మనకి ఈ యొక్క పాండవులు అదేవిధంగా చూసుకున్నట్లయితే కౌరవులు ఇద్దరు కలుసుకున్నారు కదా, ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు అని చెప్పేసి అడుగునట్లయితే సంజయుడు చెప్తాడనమాట. ఏమని చెప్తాడు? మహారాజా, ఇప్పుడు ఈ యొక్క సమయంలో అంటే లైక్ ఈ యొక్క కురుక్షేత్ర సమయం అంటే మన యుద్ధం స్టార్ట్ అయ్యేటువంటి సమయంలో ధృతరాష్ట్రుడే కదా మరి వాళ్ళకి సంబంధించినటువంటి ఆ సైన్యానికి రాజు. మరి ఆ ధృతరాష్ట్రుడు రాజు అయినటువంటి ధృతరాష్ట్రుడు ఈ యొక్క పాండవులకు సంబంధించినటువంటి ఈ సైన్యాలను అదేవిధంగా చూసుకున్నట్లయితే పాండవులను కనుక చూసి ఈ యొక్క వాళ్ళ గురువు అయినటువంటి ద్రోణాచార్యుడితోని ఒక మాట అంటాడనమాట. ఏమని? ఓ ఆచార్య, ఈ యొక్క పాండవుల యొక్క మీ యొక్క ప్రియ శిష్యుడైనటువంటి అర్జునుడిని అదేవిధంగా చూసుకున్నట్లయితే ద్రుపద పుత్రుడైనటువంటి ఆ యొక్క దృష్టద్యుమ్నుని ఇద్దరిని కాకుండా ఈ యొక్క ఉన్నటువంటి పాండవులని, పాండవుల సైన్యాన్ని, ఈ యొక్క సైన్యం మొత్తం కూడా మనకి వ్యూహం అంటే మనకి లైక్ ఒక అదే మనకి సిద్ధమవుతున్నటువంటి యుద్ధానికి సిద్ధమవుతున్నటువంటి యొక్క సైన్యాన్ని అంతటినీ కూడా ఒకసారి చూడండి అని చెప్పేసి అయితే చెప్తారనమాట. ఇక మరి చూసిన తర్వాత ఏమైంది ఏం కథ అని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో అయితే మనం అయితే మాట్లాడుకుందాం. ఇప్పటి వరకు అయితే ఈ యొక్క దీంట్లో చాలా చాలా డౌట్స్ అయితే వచ్చే ఉంటాయి కదా. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఈ యొక్క భగవద్గీతని ఈ యొక్క ధృతరాష్ట్రుడు ఎవరు, అదేవిధంగా చూసుకున్నట్లయితే సంజయుడు ఎవరు, అదేవిధంగా ఈ యొక్క మనకి ఈ ద్రోణాచార్యుడు ఎవరు, ఈ ద్రుపదుడు ఎవరు, అదేవిధంగా దృష్టద్యుమ్నుడు ఎవరు, ఇవన్నీ ఇవన్నీ డౌట్స్ అనేవి వస్తూనే ఉంటాయి కదా. మరి ఇవన్నిటికీ సంబంధించినటువంటి డౌట్స్ ఏమైనా ఉంటే గనక వీళ్ళందరికీ సంబంధించినటువంటి సపరేట్ సపరేట్ వీడియోస్ అనేవి చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుందన్నమాట. అంతంత పెద్ద పెద్ద లాంగ్ లాంగ్ క్వశ్చన్స్ అయితే అంటే లైక్ లాంగ్ లాంగ్ పీరియడ్కి సంబంధించినటువంటి వాళ్ళకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుందన్నమాట. ఈ యొక్క షార్ట్ పీరియడ్లో కనుక మనం చెప్పగలిగితే మాత్రం అది అర్థం కాదు. దానికి సంబంధించినటువంటి వీడియోస్ కనుక చేయమంటే చేస్తాను, లేకపోతే లేదు, అది వేరే విషయం అని చెప్పుకోవచ్చు. కానీ మనమైతే భగవద్గీత గురించి అయితే మనమైతే ముందరికైతే వెళ్ళిపోదాం. మరిగా వీళ్ళిద్దరు ఎవరు, మనకి ద్రోణాచార్యుడు, అదేవిధంగా చూసుకున్నట్లయితే దుర్యోధనుడు, వీళ్ళిద్దరు కూడా మాట్లాడుకున్నారు. ఏమని మాట్లాడుకున్నారు అని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో అయితే మనమైతే చూద్దాము. ఇక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ వీడియో లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చిన బెల్ ఐకాన్ చేసి ఆల్ మీద అప్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో మాత్రం చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, తప్పకుండా మీరైతే మిస్ అవ్వద్దు. Thank you. జై హింద్. See you next. Bye.